హామీలను నెరవేర్చడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం ఖరీఫ్ సీజన్లో అని చెప్పారు. ఐదు లక్షల మెట్రిక్ టన్నుల రై ధాన్యం కొనుగోలు చేయకపోగా వాటికి ఇచ్చేటటువంటి వాటిని సంరక్షించుకునేటటువంటి దానికోసం ఆరు లక్షల డెబ్బై వేల గోని సంచులు కూడా సప్లై చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా తగు మోతాదులో కొనుగోలు లేదు, వాటికి కావాల్సినటువంటి భద్రత లేదు. పండించినటువంటి పంట మనం మనం చూసినట్లయితే ముంతా తుఫాన్ వచ్చింది. ముంతా తుఫాన్లో పండించినటువంటి ధాన్యాన్ని సంరక్షణ చేసుకునేటటువంటి దానికోసం కనీసం పట్టాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఈ రోజున రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి చెప్పుకునేటటువంటి ప్రభుత్వాలు రైతుని సంరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది. సబ్ తగు మోతాదులో సబ్సిడీ ఇవ్వాలా, పంటని కొనుగోలు చేసేటటువంటి పద్ధతిలో మధ్య దళారులు చేసేటటువంటి మోసాలకి రైతులు బలైపోతున్నటువంటి పరిస్థితిలో ప్రత్యక్షంగా ప్రభుత్వాలే కొనుగోలు చేసి రైతును ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఉదాహరణ చూస్తే అనంతపురంలో గత నెలలో చూసాం, అరటి రైతులు రూపాయికే అమ్మేసినటువంటి పరిస్థితి చూస్తే, అంటే తమ యొక్క నిరసనని ప్రభుత్వం ఆదుకోలేనటువంటి ప్రభుత్వం యొక్క చర్యల్ని నిరసిస్తూ రైతులు ఆ రోజున రోడ్డు మీదకి రావటం జరిగింది. కాబట్టి కౌలు రైతుదారులకి ఈ రోజున సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కౌలు రైతుదారులకి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయాలి. అలాగే పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర ఇచ్చేటటువంటి దానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ వైపుగా చేయాలి. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీకి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా బోనస్ ప్రకటించడం ద్వారానే రైతుకి న్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ వైపుగా పంటకి పండించినటువంటి పంటని బజారుకు తీసుకొచ్చి అమ్ములు చేసేటటువంటి క్రమంలో మధ్య దళారులు చేసేటటువంటి మోసాలకు బలయ్యేటటువంటి పరిస్థితిని అరికట్టేదానికోసం రాష్ట్ర ప్రభుత్వాలు తగు మోతాదులో చర్యలు తీసుకోవాలా. ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలా. ఆ వైపుగా నెరవేర్చకపోతే రాబోయేటటువంటి కాలంలో రైతులు తిరగబడేటటువంటి పరిస్థితి దాపరిస్తా దాపరిచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆ వైపుగా తక్షణ చర్యలు చేపట్టాలనేటటువంటిది డిమాండ్ చేస్తుంది.
ఇవ్వాలి, రైతులు కల్పించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు, తుఫాన్లో నష్టం, ఆర్థిక.